భగవంతుడు భోలానాథుడు, భగవంతుడు భక్తవత్సలుడు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తానికి కూడా రచయిత, తల్లి, తండ్రి ఏ పేరుతో పిలిచినా కానీ ఆ సత్యం, శివం, సుందరం ఈశ్వరుడు ఒక్కడే. అందుకని వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సృష్టికి తల్లి, తండ్రి, మరి ఆయన భోలానాథుడు, భక్తవత్సలుడు, అపరమపారమైనటువంటి మహిమ కలిగినటువంటి వారు. భగవంతుణ్ణి మనం ప్రేమతో, భక్తితో, భావనతో, శ్రద్ధతో ఆరాధించిన, ఉపాసన చేసిన, పూజ చేసిన, ఆ తండ్రితో మన మనస్సుని లగ్నం చేసిన మన జీవితంలో వచ్చేటువంటి అష్ట కష్టాలన్నింటినీ కూడా తొలగించి మన జీవితాన్ని సుఖమయంగా, శాంతిమయంగా, ఐశ్వర్యమయంగా తయారు చేసేటువంటి భక్తవత్సలుడు పరమాత్మ. అందుకనే శాస్త్రం కూడా శివ పూసాం యో నరో నిత్యం కుర్యాత్ భక్త్యా సమాహితః అష్టకష్టాత్ ప్రముచ్యేత స నరనాత్రో సంశయః అని అంటుంది. ఎవరైతే ఆ ఈశ్వరుణ్ణి, ఆ పరమాత్మని భక్తితో, ప్రేమతో రోజు మొత్తంలో కొన్ని క్షణాలైనా సరే ఆరాధిస్తారో అటువంటి వారిని అష్ట కష్టాల నుండి, అష్టదరిద్రాల నుండి ఆ దైవం, ఆ సర్వోత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి శక్తి కాపాడుతుంది అని శాస్త్రం చెప్తుంది. అలాగే శివనామస్మరణేన అష్టకష్టాన్ని వర్తంతే శివనామస్మృతి పాపనాశ యత్నాశ స నిశ్చయం. ఆ ఈశ్వరుని స్మృతి అత్యంత శక్తిశాలి అయినటువంటి స్మృతి. ఆ ఈశ్వరుని స్మరణలో ఎంత శక్తి ఉంది అంటే అది మన జీవితంలో వచ్చేటువంటి అష్ట కష్టాలను, అష్ట దరిద్రాల నుంచి కూడా మనల్ని రక్షించి వాటిని సమాప్తి చేస్తుంది. అందుకని మనం ఈ ఒక్క చిన్న అలవాటును చేసుకోవాలి. ఏ పని చేస్తున్నా, ఏ కార్యం చేస్తున్నా, మనం తింటున్నా, తాగుతున్నా, ఎవరితో వ్యవహరిస్తున్నా, బిజినెస్ కోసం ఆలోచిస్తున్నా ముందు ఆ ఈశ్వరుని స్మరణతో కానీ దాన్ని ప్రారంభిస్తే నిర్విఘ్నంగా ఆ కార్యం అవుతుంది. అష్ట కష్టాల నుండి ఆ మహోన్నతమైనటువంటి దైవం కాపాడుతుంది. మరి ఆ అష్ట కష్టాలలో మొదటిది శరీరపరంగా వచ్చేటువంటి అనారోగ్యం కావచ్చు, అస్వస్థత కావచ్చు, వార్ధక్యం కావచ్చు. మరి ఈ శరీరపరంగా వచ్చేటువంటి కష్టాన్ని కానీ అనారోగ్యాన్ని కానీ తొలగించేటువంటి వారు ఏ విధంగా తొలగిస్తారు?
ఈ శరీరాన్ని సాధనంగా చేసి మనం ఏ విధంగా శ్రేష్ఠ కర్మలు చెయ్యాలో, పుణ్యకర్మలు చెయ్యాలో, సుకర్మలు చెయ్యాలో అటువంటి చక్కటి జ్ఞానాన్ని మన బుద్ధికి బోధ చేసి మన జీవితంలో వచ్చేటువంటి అనేక శారీరక రోగాలని భస్మం చేసేటువంటి వారు. ఎందుకంటే వైద్యో నారాయణో హరి, అలాగే అవినాశి సర్చన్ వైద్యనాథుడు పరమాత్మ. ఈ శరీరానికి సంబంధించి మనం తగినంత ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోకపోతే అనేక రోగాలకు నిలయమవుతుంది. మరి అటువంటి రోగాలను వైద్యనాథుడి రూపంలో భస్మం చేసి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించి శారీరక కష్టాన్ని తొలగించేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి దైవము ఆ ఈశ్వరుడు. మరి ఇక రెండవది మనస్సు పరంగా వచ్చేటువంటి మానసిక ఆవేదన కావచ్చు, బాధ, భయము, చింత, సంఘర్షణ, ఎవ్వరూ చెప్పినట్టు వినట్లేదు, నా కంట్రోల్లో ఏదీ లేదు, లేదా మన మనస్సులో మనము నెగిటివ్ సెల్ఫ్ టాక్ చేసుకుంటూ ఉన్నాము, మన మనస్సులో ఎంతో చింత ఉంది. మరి అటువంటి సమయంలో మన మనస్సుని ఆ మానసిక కష్టం నుంచి రక్షించేటువంటి వారు యోగ యోగేశ్వరుడు. ఈ సృష్టి మొత్తానికి యోగ విద్యని, రాజ విద్యని నేర్పించేటువంటి యోగ యోగేశ్వరుడు ఒకటి పరమశివుడు పరమేశ్వరుడు, రెండు జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణులు కదా. సో మరి తండ్రి మన మనస్సుని ఏ విధంగా భగవంతునితో కనెక్ట్ చేసి మనస్సులో వచ్చేటువంటి అనేక రకాల నెగిటివ్ ఎమోషన్స్ని, మానసిక కష్టాలని తొలగించేటువంటి యోగ విద్యని నేర్పించి మనస్సుని ప్రసన్నంగా, నిర్మలంగా, నిశ్చింతగా ఏ విధంగా చేసుకోవాలో తెలియచేసేటువంటి యోగేశ్వరుడు. ఆ విధంగా మన మనస్సుకు వచ్చేటువంటి మానసిక కష్టాన్ని తొలగిస్తారు. ఇక మూడవది ఆర్థిక సమస్యలు. జీవితం అన్న తర్వాత కొన్ని పరిస్థితులను ఎదుర్కోవలసి ఉంటుంది, కొన్ని ఫైనాన్షియల్ బర్డెన్స్ ఉంటాయి, ఆర్థిక సమస్యలు లేనిపోనివి ఎన్నో ఎదుర్కోవలసి ఉంటుంది. ఈరోజు మనం చూస్తూ ఉంటాం కదా, ఎక్కడైనా ఒక మెసేజ్ చూసాము, ఇక్కడ మనీని ఇన్వెస్ట్ చేస్తే డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అని అనుకుంటాం. సో అప్పుడు వెంటనే టెంప్టేషన్కి గురి అయిపోయి ఒక్కసారి కూడా ఆలోచించము, వాళ్ళు ఏ విధంగా డబుల్ త్రిబుల్ చేసి ఇస్తారు అలా అనుకొని అక్కడ మనీని ఇన్వెస్ట్ చేసి మోసపోయినటువంటి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఎన్నో రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కొని ముందుకు వెళ్ళలేక బాధపడాల్సి వస్తుంది. మరి అటువంటప్పుడు మనకి ధనాన్ని ఇచ్చి ఐశ్వర్యాన్ని ఇచ్చి, సంపదని ఇచ్చి, ఆ ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి మనల్ని రక్షించేటువంటి వారు. ఎలాగ ఆర్థిక ఇబ్బందుల నుంచి మనల్ని రక్షిస్తారు? మన తలపైన ఏదైనా గ్రహచారం ఉన్నా, పాపం ఉన్నా దాని కారణంగా కదా ఈ ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. సో ఆ పాపాన్ని, ఆ గ్రహచారాన్ని తొలగించేటువంటి వాడు ఈశ్వరుణ్ణి మనము మనసారా స్మృతి చేసినప్పుడు, ఆరాధన చేసినప్పుడు, తండ్రి నీవు తప్ప ఇంకా నాకెవరున్నారు నన్ను రక్షించేటువంటి మహాదైవము అని ఆ ఈశ్వరుణ్ణి ఆశ్రయించి ప్రతిరోజు కొన్ని క్షణాలైనా ఈశ్వరుని స్మృతి కోసం మనం సమయం కేటాయించినప్పుడు తద్వారా ఆ ఆర్థిక సమస్యలని, ఆర్థిక కష్టాన్ని తొలగించేటువంటి వారు. ఇక నాలుగవది, సంబంధాలలో ఏవో కొన్ని కష్ట నష్టాలు వస్తూ ఉంటాయి. సంబంధాలలో కొన్ని ఏదో ఒక విభేదాలు వస్తూ ఉంటాయి, డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి. నువ్వెంత నేనెంత అనుకుంటాము. కొన్ని తగాదలు, ఆస్తి గొడవలు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు కూడా ఇంట్లో కానీ మన సంబంధికుల మధ్య కానీ ఆ విభేదాలన్నింటినీ కూడా తొలగించేటువంటి మహాదైవము ఆ సర్వేశ్వరుడు, ఆ పరంపిత పరమాత్మ. ఎందుకంటే భగవంతుడు శాంతికారకుడు, భగవంతుడు శాంతిని ఇచ్చేటువంటి వాడు. ఆ ఆర్థిక సమస్యల నుంచి, కుటుంబంలో వచ్చేటువంటి అనేక నష్టాల నుంచి, ఆ విభేదాల నుంచి మనల్ని రక్షించి మనకి శాంతిని ప్రసాదించేటువంటి వాడు. ఇక ఐదవది వచ్చేసి పూర్వజన్మ కారణంగా మనకి ఏదైనా కలిసి రాకపోయినా, మనం ఏ కార్యం తలపెట్టినా ఏదో ఒక విధంగా విఘ్నాలు కానీ ప్రతిబంధకాలు కానీ వచ్చి మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అప్పుడు ఎవరిని ఆశ్రయిస్తాం? ఎవరితో చెప్తాము? ఎవరితోనూ షేర్ చేసుకోకుండా ముఖ్యమైనటువంటి ఆత్మీయులతోనే షేర్ చేసుకొని పరమాత్ముని ముందు కూర్చొని మన మనస్సుకు వచ్చినటువంటి కష్టాన్ని, బాధని ఆయనకి చెప్పుకొని మన తల మీద ఉన్నటువంటి గ్రహచారాన్ని, పాపాన్ని తొలగించుకోవాలి. ఆ విధంగా పూర్వజన్మ కారణంగా వచ్చేటువంటి పాపాలన్నింటినీ ఏ విధంగా భస్మమైపోతే మనం సుఖంగాను, శాంతిగాను, ఆనందంగానూ ఉంటామో ఆ విధంగా వాటినన్నింటినీ తొలగించేటువంటి దైవము ఈశ్వరుడు. ఇక ఆరోది వచ్చేసి జీవితంలో కొన్ని భయాలు ఉంటాయి.
కొన్ని ఆందోళనలు ఉంటాయి. పరిస్థితులు వచ్చినప్పుడు ఎంతో చింత, ఆవేదన కలుగుతుంది. మరి అటువంటప్పుడు భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఏమవుతుందో అనేటువంటి ఒక ఇన్సెక్యూరిటీ కానీ, ఒక ఎంప్టీనెస్ కానీ ఉంటుంది. సో అటువంటి వాటినన్నింటినీ కూడా తొలగించి మన జీవితాన్ని అనేక రకాల ఇన్సెక్యూరిటీస్ నుంచి, అనేక రకాల బాధల నుంచి, అనేక రకాల భయాల నుంచి తొలగించి నిర్భయంగా, నిశ్చింతగా, నిర్మలంగా తయారు చేసేటువంటి వారు. అందుకనే ఆ తండ్రి కోసం ఎలా చెప్తారు? బ్రహ్మ మురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం అని ఆ ఈశ్వరుని కోసం చెప్తారు. ఇక ఏడవది వచ్చేసి అజ్ఞానం కారణంగా, లేకపోతే ఇక ఏ విధమైనటువంటి మన జీవితంలో జ్ఞానం లేకపోవడం వలన అజ్ఞానం కారణంగా వచ్చేటువంటి కష్టాన్ని కూడా తొలగించి మనకి జ్ఞానాన్ని ప్రసాదించి త్రినేత్రిగా త్రికాలదర్శిగా తయారు చేసి తద్వారా వచ్చేటువంటి దాన్నంతటినీ కూడా తొలగిస్తారు. అంటే ఆధ్యాత్మిక శక్తిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చి మళ్ళీ మనము ఈ విషయ సాగరంలో, ఈ మృత్యు ప్రపంచంలో పడకుండా మన జన్మ చాలా ఉన్నతోన్నతంగా చేసేటువంటి వారు. ఇక ఎనిమిదవది, మన జీవితం చాలా సజావుగా, ఎటువంటి విఘ్నాలు ప్రతిబంధకాలు లేకుండా మన మనస్సు ప్రశాంతంగా, యోగయుక్తంగా, ఆనందంగా, సంబంధాలలో మధురత, దివ్యతను ఆస్వాదిస్తూ ఇంట్లో ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా అన్ని రకాలుగా వచ్చేటువంటి కష్టాన్ని, విఘ్నాన్ని తొలగించేటువంటి పరమాత్మ ఈశ్వరుడు. కానీ కావలసింది భగవంతుని మీద విశ్వాసము, శ్రద్ధ, భావన, ప్రేమ, నమ్మకము. మనం ఎంత నమ్మకంతో, విశ్వాసంతో ఈశ్వరుణ్ణి స్మరణ చేస్తామో అంతగా అష్ట కష్టాల నుంచి దైవం మనల్ని తప్పక కాపాడుతుంది. అందుకనే శివనామస్మరణేన అష్ట కష్టాన్ని వర్తంతే అంటుంది శాస్త్రం. ఈ విధంగా పరమేశ్వరుణ్ణి ఆరాధించి, యోగం చేసి, ధ్యానం చేసి అష్ట కష్టాల నుండి మనల్ని మనం రక్షించుకొని మన జీవితాన్ని ఎంతో సర్వశ్రేష్టంగా చేసుకుందాము. ఓం శాంతి.